Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 11వ వచనాన్ని మనం ఒకసారి చదువుకొని సబ్జెక్ట్ గురించి వివరంగా తెలుసుకుందాం. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుతున్నాను. ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట. ఇది స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని చెప్పుతున్నాను అన్నాడు. స్త్రీలు కన్న వారిలందరిలో కూడా యోహాను గొప్పవాడు అని ఆనాటి యూదులకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ విషయాన్ని మనం ఈనాడు పరిశీలన చేసినట్లయితే ఈనాటి సేవకులకి బాప్తిస్మిచ్చి యోహానికి చాలా వ్యత్యాసం మనకి కనిపిస్తుంది. బాప్తిస్మిచ్చి యోహాను ఎవరు, ఏ తెగకు చెందినవాడు? బైబిల్ని ఎక్కువగా చదివే వాళ్ళందరూ కూడా ఆ విషయాలు తెలుసు కనుక నేను వేరే చెప్పక్కర్లేదు వాటి గురించి. కానీ ఒక విషయం చెప్పి ముగిస్తా. యోహాన్ గారు ఎస్సీయుల యొక్క తెగకు చెందినవాడు. ఎస్సీయులు ఎవరి? ఎస్సీయులు వీరు మకబీయుల యొక్క కాలంలో ప్రారంభించబడింది ఈ వ్యవస్థ. అయితే దీని ఫౌండర్ ఎవరు అనేది మనకి తెలియదు, ఇంతవరకు బయటికి రాలేదు. ఇవి ఎస్సీలు ఏం చేస్తారు అంటే, ఇది ఒక సన్యాసి సభ. సన్యాసులు అంటే మనలాగా కాషాయ వస్త్రాలు వేసుకొని తిరగరు. రెండవదిగా ఈ అఘోరీల్లాగా బట్టలు ఇప్పుకొని తిరగరు.
అఘోరీల యొక్క ఆహారం కూడా తెలుసు మనందరికీ, అలా కూడా చేయరు వీళ్ళు. అంటే బాప్తిస్మమిచ్చే యోహాను యొక్క ఆయన లైఫ్ స్టైల్ చూస్తే మనకు అర్థమైపోద్ది. ఆయన ఒంటె రోమములు కలిగిన వస్త్రాన్ని ధరించారట. ఒంటె రోమములు కలిగిన అంటే ఒంటె చర్మాన్ని వస్త్రంలాగా ధరించాడు. నడానికి ఒక బెల్ట్ ఉంది, ఒక నీళ్ళ బుడ్డి ఉంది, చేతిలో ఒక కర్ర ఉంది, పొడవైన జుట్టు, పొడవైన గెడ్డం వేసుకొని ప్రజలను హెచ్చరిస్తూ తిరుగుతున్నాడు. ఏమని హెచ్చరిస్తున్నాడు అంటే, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది అని చెప్తా ఉన్నాడు. దేవుడి రాజ్యం వచ్చేస్తుంది, దేవుడు ఈ లోకానికి తీర్పు తీరుస్తున్నాడు, తీర్పు తీర్చబోతున్నాడు. గనుక మనుష్యులు భయము కలిగి దేవుని యందు భక్తితో జీవించండి అని చెప్తున్నాడు. అది ఆయన చెప్పేది. సామాన్య ప్రజలను మనం చూస్తే వారు లోకంలో చాలా బిజీగా ఉంటారు. ఈవేళ పాస్టర్స్ కూడా చాలా బిజీ. ఉదయాన్నే లేచి మోటార్ సైకిల్ ఎక్కి వెళ్తాడు, 4 గృహాలు దర్శిస్తాడు, 400 పోగేసుకుంటాడు. వస్తూ వస్తూ ఒక 100 రూపాయలు స్వీట్ హాట్లు కానీ, చక్కెరకేళీలు, సీతాఫలాలు, మామిడి పళ్ళు, ఏవో మొత్తానికి తన పిల్లలు ఏవైతే ఇష్టంగా తింటారో వాటిని కొని తెచ్చుకుంటూ ఉంటాడు. రెండవదిగా తమ యొక్క పిల్లలు ఉన్నతమైన చదువులు చదవాలని, డాక్టర్స్ అవ్వాలి, ఇంజనీర్స్ అవ్వాలి, ప్రొఫెసర్స్ అవ్వాలి, సైంటిస్టులు అవ్వాలి, ఈ విధంగా వాళ్ళు చదువు కోసం తపన పడుతూ ఉంటాడు. దానికోసమే అతడు బయటికి వెళ్తాడు. కావాల్సినంత డబ్బు కావాలి, అది ప్రజల దగ్గరే ఉంది డబ్బు. ఆ డబ్బు ప్రజల దగ్గరికి వెళ్ళి ఏదో మొత్తానికి మాటలో చెప్పి అక్కడి నుంచి తీసుకొని వస్తాడు. అతడు ఎస్సీలకి వీటితో అవసరం లేదు, చక్కని భోజనంతో అవసరం లేదు, మంచి వస్త్రాలు అవసరం లేదు, మంచి నివాసం అవసరం లేదు, అంటే మంచి మంచి ఇల్లు కట్టుకున్న అవసరం లేదు, మంచి వాహనాలు వారికి అక్కర్లేదు. ఎస్సీలు సన్యాసుల యొక్క సభ అని చెప్పాను నేను ఇందాక. యూదా మతానికి చెందిన సన్యాసులు వాళ్ళు. మకబీల కాలంలో ప్రారంభించబడింది ఆ వ్యవస్థ అని చెప్పాను. చాలా సిస్టమేటిక్గా ఉండాలి. రేకాబీలు ఎలా ఉంటున్నారో కూడా యిర్మీయా గ్రంథంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. యెహోనాదాబు ఏమని చెప్తాడంటే రేకాబీలకి, మీరు ఇండ్లు కట్టుకోవద్దు, మీరు విలాసంగా జీవించొద్దు, మీరు వివాహాలు చేసుకోవద్దు, పిల్లల్ని కనొద్దు, దేవునికి దగ్గరగా మీరు నివాసం చెయ్యండి అని యిర్మీయా గ్రంథంలో మనం చదువుతాం. ఆ విధంగా బాప్తిస్మిచ్చి యోహాను కూడా అదే కోవకు చెందినవాడు. ఈవేళ సేవకుడు పెళ్ళి లేకపోతే లేకపోవచ్చు, కానీ సంపాదన మీద మనసు లేదా? యేసన్న గారికి వివాహం లేదు, ఎన్ని కోట్ల రూపాయలతో హోసన్నా మందిర్ కట్టారు, ఎంత స్థలాన్ని ఆ మందిరానికి కేటాయించారు, ఈవేళ ఎన్ని మందిరాలు ఉన్నాయి, ఎన్ని కోట్ల విలువ చేస్తాయి అవన్నీ అని మనం అంచనా వేసుకుంటే, వారి దగ్గర ఉన్న వాహనాలు అంటే కార్లు, అలాగే వారి యొక్క అకామిడేషన్, రెసిడెన్స్, చక్కని గదులు, ఏసీ రూములు, మంచి భోజనం, అవన్నీ కూడా వాళ్ళు కలిగి ఉన్నారు. వివాహాలు లేవు, అదొక్కడే సరిపోదు. కానీ దేవునికి అతి దగ్గరగా ఉంటూ ఏది కలిగి ఉంటే ప్రమాదకరమో దాన్ని విడిచిపెట్టేశారు. విడిచిపెట్టేయాలి. యోహాను గారు విడిచిపెట్టారు ఆయన. అందుకనే ఈయన స్త్రీలు కన్ని వారిలో కల్లా గొప్పవాడు అని యేసు ప్రభు వారు అతని గురించి పొగుడుతున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. మిగిలిన విషయాలు మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుంటాం. అంతవరకు షాలోమ్. చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Rabbi Today Professor Kaila Daniel. Shalom.